పవర్ చూపించిన మంత్రి పవన్ కళ్యాణ్, 990 కోట్లతో కొత్త ప్లాన్. చంద్రబాబు అంటే జన్మభూమి, జన్మభూమి అంటే చంద్రబాబు. ఇలా ఈ కార్యక్రమాన్ని తన బ్రాండ్ మార్క్గా మార్చుకున్నారు సిబిఎన్. ఇప్పుడు మళ్లీ కూటమిగా అధికారంలోకి రావడంతో జన్మభూమి 2 కార్యక్రమాన్ని 2025 జనవరి నుంచి ప్రారంభించబోతున్నారు. అయితే ఇందులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాత్ర కీలకంగా ఉంది. పవన్ తన ఎన్నికల ప్రచారంలో చాలాసార్లు జగన్ను తిట్టిపోశారు. ఆకాశంలో హెలికాప్టర్లో వెళుతూ కింద చెట్లను నరికించే సీఎంని ఈయన్నే చూశాను అనేవారు. ఇలా గత పాలనలో చెట్లను నరికించడం చూసి చూసి పవన్ కళ్యాణ్కి చిరాకొచ్చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో మళ్లీ వన సంరక్షణ దిశగా చర్యలు మొదలయ్యాయి. తాజాగా సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో మంగళవారం పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ శాఖలపై సమీక్ష జరిగింది. ఈ శాఖలకు మంత్రి పవన్ కళ్యాణే కావడంతో చంద్రబాబు, పవన్ కలిసి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. జన్మభూమి 2 కార్యక్రమంలో భాగంగా గ్రామాల అభివృద్ధికి ముందుకు వచ్చే వారితో కలిసి పల్లెల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చంద్రబాబు తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో గ్రామాల్లో 17,500 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, 10,000 కిలోమీటర్ల డ్రైనేజ్ కాలువలు నిర్మిస్తామన్నారు. అలాగే పంచాయతీరాజ్ శాఖకు ఇవ్వాల్సిన 990 కోట్లను వెంటనే ఆర్థిక శాఖ నుంచి ఇస్తామన్నారు. జల్ జీవన్ మిషన్ పథకం అమలు కోసం రాష్ట్ర వాటా కింద 500 కోట్లు విడుదల చేస్తామన్నారు. ఇందులో జల్ జీవన్ కూడా కీలకమైన పథకమే. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా మనీ తన వంతుగా ఇస్తే చాలు, మిగతాది కేంద్రం చూసుకుంటుంది. తద్వారా పేదలకు ఇంటింటికి కుళాయి, తాగునీరు వస్తుంది. గత వైసీపీ పాలనలో అది జరగలేదు. ఇప్పుడు ఆ ప్రయత్నం జరుగుతోంది. దీని వెనుక కూడా మంత్రి పవన్ కళ్యాణ్ చొరవ ఉంది. జన్మభూమి 2 ప్రారంభమైతే రాష్ట్రంలోని చాలా పార్కులను తీర్చిదిద్దుతారు. అలాగే స్కూళ్లు, ప్రభుత్వ ఆఫీసుల దగ్గర కొత్త మొక్కలు వేసి పెంచుతారు. ఇంకా రోడ్లకు రెండు వైపులా 4 లేన్ల రోడ్లకు మధ్యలో డివైడర్లపై మొక్కల్ని పెంచుతారు. ఇది వరకు 2014-19 చంద్రబాబు ఇలాంటి ప్రయత్నాలు చాలా చేశారు. ముఖ్యంగా విజయవాడలో ఇలాంటివి చేసి చూపించారు. వైసీపీ వచ్చాక వాటిని కొంత కొనసాగించింది, కానీ కొత్తగా ఏం చెయ్యలేదు. ప్రధానంగా పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న రోజా ఏమీ పట్టించుకోలేదని విమర్శలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు మళ్లీ చంద్రబాబు పర్యాటక, పర్యావరణంపై ఫోకస్ పెడుతున్నారు. కాబట్టి ఏపీలో మళ్లీ అడవుల సంరక్షణ, గ్రీనరీ పెరుగుదల వంటివి మనం చూడవచ్చు.